గేమ్ ఓవర్ అంటే బాగుండేది నిజం ఎప్పుతన అన్ప్రెడిక్టబుల్ అన్నాడు కదా అన్ప్రెడి ప్రెడిక్టబుల్ సినిమా రొటీన్ స్టోరీ మీరు చూడండి బెంగల్ టైగర్ సినిమా ఉంటే మీకు అర్థమవుతుంది బెంగల్ టైగర్ కానీ భరతనాట్య సినిమా అంటే ఒక సమాజం కోసం పార్టీ పెడతారు ఆ పార్టీ ముందు తీసుకెళ్తారు అన్న ఒక వెనుపటు ఓడిస్తాడు ఆ హీరో అనిపోతాడు కొడుకు వస్తాడు కక్ష తీసుకోడు రొటీన్ స్టోరీ ఎన్నో రోజులు చూసినాము మళ్ళీ అదే రిపీట్ అయింది నిజంగా నేను చాలా డిసప్పాయింట్ అయినండి రామ్ చరణ్ అన్న ఎట్లా గ్లోబల్ స్టార్ నిజంగా వాషింగ్ పౌడర్ నిర్మాసి చూడండి కర్మ అన్న ఫీలింగ్ కలిగింది నిజంగా అంత పెద్ద హీరోని పట్టుకొని నిజంగా ఇట్లా అసలు సినిమా నిజంగా డ్యాన్స్ వెయ్యమా డాన్స్ ఇరుకు ఫైట్ వేయమా ఫైట్ ఇరుకు ఎలివేషన్ వేయమా ఎలివేషన్ ఇరుకు కానీ నా ఇరుకు నిజంగా చాలా బాగా బాగా అనిపించింది ఎంట్రీ స్టార్టింగ్ ఎంట్రీస్ అంటే కత్తి పట్టుకొని హెలికాప్టర్ దిగుతాడు దిమ్మ దిమ్మదిరి బొమ్మ అనిపించింది నాకు మంచి పైసా వస్తుంది మూవీ అని అనుకున్నా అక్కడ సెకండ్ హ్యాండ్ కూర్చొని నీరసంగా అనిపిస్తుంది శంకర్ గారు మీ అడ్రస్ పెట్టండి దయచేసి మీ వల్ల మా హీరో బ్యాడ్ అయింది మీ వల్ల మాకు గ్లోబల్ స్టార్ సినిమా మేము అండపం పుష్పం దాడుతుంది అనుకున్నా దంగలు దాడుతుంది అనుకున్నా లోపల ఏం లేదు సర్కు లేదు సబ్జెక్ట్ లేదు అంటే మొత్తం డొల్లా అండి ఒక డైలాగ్ ఉంటుంది లోపల ఏం లేదు డొల్లా సెకండ్ హాఫ్ మొత్తం డొల్లా ఫస్ట్ హా బాగుండా కానీ ఎడ్జ్జా సూర్య వచ్చినప్పుడు అండి చాలా బాగా అనిపిస్తుంది అన్నమాట ఎజ్జా సూర్య మేన రీజన్ కానీ డైలాగ్స్ డైలాగ్ ఎవరు వస్తారే కానీ చాలా బాగుంది అంటే ఇల్లు ఒక సీఎం కావాలనుకుంటారు అంటే మెయిన్ ఏంటంటే రామ్ చరణ్కి నత్తి ఉంటుంది అనమాట అది ఫస్ట్ అప్పన క్యారెక్టర్ చాలా బాగా అంజలి మ్యామ్తో కొన్ని సీన్స్ ఉంటే చాలా ఏడిపించాడు క్లైమాక్స్ అంత కొత్తగా అనిపించలేదు కానీ ఎటుగలిగా అయితే సీన్ సినిమా చూడొచ్చు వన్ టైం ఉంది ప్రాణం పెట్టారు బ్లడ్ పెట్టేస్తా అని చెప్పొచ్చు ఆస్కర్ పర్ఫార్మెన్స్ కానీ నేను చెప్తున్నా ఇందులో రాంచ తప్పలేదు ప్రొడ్యూసర్ తప్పలేదు తమ్మని బీజం ఇచ్చాడు బాయ్ కుక్కను కొట్టే కొట్టిన బీజం చాలా బాగా అనిపించింది కానీ సినిమాకున్న మెయిన్ మనస్ అంటే డైరెక్షన్ శంకర్ యొక్క మార్గ నాకు కనిపించలేదు అంతా నిజంగా నేను టూ సినిమా చూసినా అది అనుకున్న ఇది దుకాణం బంద్ చేసుకోవాలి అంత చాలా కాంబినేటర్ దుకాణం బంద్ చేసుకోవాలి నేను సినిమా అన్నీ రాజీనామా చేయాలి అన్నారు కానీ ఈరోజు నేను కూడా చెప్తున్నా చాలాసారి కదా మీకు దండం సార్ ప్లీజ్ ఒప్పుకున్నారంటారు నే అదే అర్థం దిల్ రాజు గారు ఎట్లా ప్రొడ్యూస్ చేశారు నా సంవత్సరం ఎందుకు సినిమా తీశారు అన్న ఇంత మంచి నువ్వు హీరోవి ఇట్లా సినిమా నువ్వు ఎందుకు అన్న ఫీల్ అయినా గలింది నిజంగా నేను పుష్పని వేలేస్తాను అనుకో గానీ లోపలంత సరిపోదు వేయట కష్టం మొత్తం బోర్ అన్నా బోర్ సెకండ్ మొత్తం బోరు ఫస్ట్ ఫస్ట్ ఆఫ్ వరకు ఓకే సెకండ్ ఆఫ్ వచ్చేసరికి చూడన్నా బ్రహ్మానందం మంచి కంపెనీ వాడుకోలేదు వెన్నర్ కిషోర్ వాడుకోలేదు సునీల్ని వాడుకోలేరు రామ్ చరణ్ అన్న అన్నాం రామ్ చరణ్ వచ్చినప్పుడు అన్న ఎలివేషన్స్ అవన్నీ ఏముండవు హెచ్ సూర్యని కామెడీ చేస్తారా హీరో చేస్తారా వీళ్ళ చేస్తారు అర్థం కాదు సో ఎట్టకెళ్ళకి అయితే నాకైతే మొత్తం డిసప్పాయింట్ అనిపించింది ఎనభై కోట్లు సాంగ్స్ కనిపించింది ఆ స్క్రీన్ మీద అన్నా ఎనభై కోట్లు పెట్టి సాంగ్స్ తీశారు కదా అయితే డెబ్బై కోట్లు ఏదైతే సాంగ్స్ షూట్ చేశారో అది వర్తం పెంచింది నాకు మెయిన్ డిస్సబ్ంటే అంటే రామచ సాంగ్ కానీ జరిగిన సాంగ్ కానీ బాగా అంటే ఒక వన్ ఫిఫ్టీ రూపీస్ పెడితే పక్క ఊరు కోత లేదు కానీ కొత్త ప్రపంచం తీసుకెళ్తాడు కానీ నాకైతే నానా హైరాణ సాంగ్ ఎందుకు కట్ చేసాం సామి అంత మంచి సాంగ్ ఎందుకు కట్ చేసావు నాకు చాలా బోర్ అనిపించింది నిజంగా ఆ సాంగ్ పెట్టుంటే నిజంగా నా చిన్న మెయిన్ డిసడ్వాంటేజ్ అంటే నానా హైరాణ సార్ లేకపోవడం స్టోరీ కొత్తగా లేకపోవడం మన శంకర్ మార్క్ అనిపించకపోవడం మన